మనం చిన్నప్పుడు అడుగులు వేసే టైంలో కింద పడుతూ మళ్ళీ లేస్తూ, కింద పడుతూ మళ్ళీ లేస్తూ చివరికి మనం నడక నేర్చుకుంటాం. అలాంటి సమయంలో మనకి మన పేరెంట్స్ లేదా చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా సరే మనం పడుతున్న కొద్దీ మనల్ని దగ్గరికి తీసుకొని పైకి లేపడానికి ఎప్పుడూ ట్రై చేయరు. ఎందుకంటే మనం ఎంత పడితే అంత నేర్చుకోగలం అని వాళ్ళకి తెలుసు. అలా మనం నేర్చుకోవడానికి ఆ టైంని, ఆ స్వేచ్ఛని మన పెద్దవాళ్ళు మనకిస్తారు. ఈరోజు వీడియో నీ లైఫ్లో నువ్వు పడిపోయావంటే తిరిగి ఎలా లేచి నిలబడాలో నేర్చుకోవటం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా let's get into the video. ప్రపంచంలో ఎవ్వరూ పరాజయాలను తప్పించుకోలేరు. కానీ విజేతలు ఏం చేస్తారో తెలుసా? వారు ఎప్పుడూ మళ్ళీ లేస్తారు. ప్రతి ఓటమి వాళ్ళని బలంగా తయారు చేస్తుంది. ప్రతి కష్టం వాళ్ళని నమ్మకంగా మారుస్తుంది. నువ్వు పడిపోయావా? ఇది మాత్రం అంతం కాదు. ఇది గుర్తు పెట్టుకో, ఇది ఒక కొత్త ఆరంభం. నీ కలల్ని మర్చిపోకు, నీ శ్రమని నిలిపివేయకు. ప్రతి విఫలం నీకు విజయానికి ఒక అడుగు దగ్గర చేస్తుంది. తక్కువగా చూసిన వాళ్ళందరికీ నీ సక్సెస్ని చూపించు. తప్పులు జరిగినా సరే గుండె వేగాన్ని తగ్గించకో. మళ్ళీ లే, మరొక్కసారి ప్రయత్నించు. ఈసారి విజయాన్ని నీ చేతుల్లో చూసుకుంటావు. నువ్వు పడిపోయినప్పుడే అసలు నిజమైన పోరాటం మొదలవుతుంది. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. లే, ముందుకు సాగు my dear friend. ఇలా నీకు ఎవ్వరు చెప్పరు నువ్వు ముందుకి సాగడం. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇష్టం ఉండదు. నీ లైఫ్లో నువ్వు పడ్డ తర్వాత లేవాలని ఎవ్వడూ కోరుకోడు. గుర్తుపెట్టుకో. ఈ సమాజం నువ్వు పడితే హేళన చేస్తుంది, నువ్వు లేస్తే నీ వెనకాల తిరుగుతుంది. ఏం చేయాలో ఇంకా నీ ఇష్టం. కానీ మర్చిపోకు, ఒక్కసారి పడ్డావా లేవకుంటే మాత్రం మళ్ళీ పడిపోతూనే ఉంటావు. ఇంకా జీవితంలో లేవు. ఇది గుర్తుపెట్టుకో.